Hi friends, welcome back to BUJJI GOUD CHANNEL. ఈరోజు మనం చేయబోయేది నాటుకోడి పులుసు. సో అది ఎలా చేయాలో మనం తయారు చేసే విధానం చూద్దాం రండి.
ఇది రెండు కేజీల కోడికి నూనె.
కమాన్. ఇది టూ కేజీస్ నాటుకోడి అన్నమాట. దీనికి ఆయిల్ చూడండి ఒకసారి ఎంత వేసారో మమ్మీ. ముక్కల్ని అమ్మ బాగా ఉప్పుతో వాష్ చేసేసి ఇప్పుడు వేస్తుంది చూడండి. ఇదిగోండి నాటుకోడి చూసారు ఎలా ఉన్నాయో. ఇవి నాటుకోళ్ళు అనమాట. మమ్మీ అట్లా వేస్తారు, డైరెక్ట్ వేసేస్తారు నాటుకోడి పులుసులో. ఇప్పుడు మనం వేసేద్దాం. ఆయిల్ వేడెక్కిందనమాట. ఇదిగోండి గల్లుప్పు వేయాలండి దీంట్లో. ఎంత ఉందో మనకు అంత క్వాంటిటీ ప్రకారం మనం ఉప్పు వేసుకోవాలి. గల్లుప్పు, పసుపు ఈ రెండు బాగా మగ్గాలన్నమాట. చెప్పం ఇది ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గాలన్నమాట. మనం పదిహేను నిమిషాలు మగ్గాలి. అలా మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇందాక నాటుకోడి ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాం కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం నాటుకోడి ఇలా అయిందనమాట. ఆయిల్ బాగా పైకి తేలాలి. తేలిన తర్వాత ఇప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలి. దాంట్లో అల్లం, చెక్క, లవంగాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర అన్నీ కలిపి పట్టిన మసాలా అనమాట. మనకి ఆ కూరకి ఎంత క్వాంటిటీ సరిపోద్దో అంత వేసుకోవచ్చు మసాలా.
అది చూసారా ఎంత బాగా తయారైంది. ఇట్లా తయారవ్వాలి మసాలా అంతా.
చూసారు కదా, మనం మసాలా వేసిన తర్వాత ఇలా వచ్చింది. నెక్స్ట్ కారం వేసుకోవాలి. కారం నాటుకోడి పులుసు అంటే కారం ఆ మాత్రం ఉండాలండి. చూడండి, కారం ఎక్కువ ఉంటేనే ఆ నాటుకోడి పులుసు తిన్నప్పుడు మనకి ఆ స్పైసీనెస్ తెలుస్తుంది. చూసారు ఎంత కలరింగ్గా ఉందా? Wow, so yummy.
నీళ్ళు వేయాలి, నీళ్ళు వేయాలి.
నెక్స్ట్ కొంచెం వాటర్ పోయాలి. ఇంకోండి లోటా నీళ్ళు పోస్తున్నాం.
మనం లోటా నీళ్ళు పోసాంగా, ఇది ఉడకాలి బాగా. ఇప్పుడు మనం చికెన్ నాటుకోడి పులుసులో ఇలా వదిలిపెట్టాలి. అన్నీ వేసిన తర్వాత కారం కూడా వేసి ఎసరు కూడా పోసిన తర్వాత మనం ఇలా ఎగ్స్ వదలాలన్నమాట. ఇప్పుడు నాటుకోడి పులుసులో కొత్తిమీర వేసేసుకొని ఫైన్ ఫినిషింగ్ టచ్ వచ్చేసింది చూసారా? బా సూపర్, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో నాటుకోడి పులుసు వేసుకుని తింటే పొడి మసాలా వేసేసాము.
ఇది అందం.
అసలు లుకింగ్ వెరీ నైస్ కదా. వేడి వేడి అన్నం పెట్టుకుని పులుసు వేసుకుని తింటే wow.
చూస్తా.
Thank you friends, please subscribe and watching.